జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాము? శల్య పర్వం రెండవ శ్వాసంలో ఉన్నాము. భీముడు దుర్యోధనుడు తొడలు విరగొట్టాడు. దుర్యోధనుడు అయితే నేల మీద పడిపోయి ఉన్నాడు. పదే పదే తల మీద తన్నాడు, రెండు సార్లు తన్నాడు. దానితో ధర్మరాజు వచ్చేసి ఎందుకు ఇలా తన్నావు, తప్పు కదా అని చెప్పేసి భీముడితో అంటున్నాడు. అయితే ఇదే సమయంలో ఈ వార్త విన్న తర్వాత ధృతరాష్ట్రుడు సంజయుని అడిగాడు, సంజయ ఏంటిది, అక్కడే బలరాముడు ఉన్నాడు కదా, బలరాముడు ఏమీ అనలేదా భీముణ్ణి అని. అప్పుడు సంజయుడు చెప్తాడు, లేదు లేదు నీకు అదే చెప్పబోతున్నాను నేను, బలరాముడైతే భీముణ్ణి చంపినంత పని చేశాడు, అసలు ఏం జరిగిందో చెప్తాను విను అని చెప్పేసి చెప్పడం ప్రారంభించాడు. ఇంతవరకు గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా. ఈ రోజు ఎపిసోడ్లో అసలు బలరాముడికి ఎందుకంత కోపం వచ్చింది, బలరాముడు భీముణ్ణి చంపాలని ఎందుకు అనుకున్నాడు, శ్రీకృష్ణుడు ఎలా అడ్డుకున్నాడు, అసలు అంత కోపంలో ఉన్నటువంటి బలరాముడికి శ్రీకృష్ణుడు ఏం చెప్పి నచ్చ చెప్పాడు, ఆ తర్వాత ఏం జరిగింది అనేది ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. అదేవిధంగా దుర్యోధనుడు శ్రీకృష్ణుడిని అంటాడు, నానా మాటలు అంటాడు, అసలు ఇంత జరగడానికి కారణం శ్రీకృష్ణుడు అని మాట్లాడతాడు. శ్రీకృష్ణుడు కూడా ఏమీ తగ్గడు, దుర్యోధనుడు చేసిన తప్పుల చిట్టా అంతా విప్పేస్తాడు. సో దుర్యోధనుడికి శ్రీకృష్ణుడికి మధ్య జరిగిన సంభాషణ కూడా ఈ రోజు మనం చెప్పుకుందాం. సో ఎప్పుడైతే ఇలా దుర్యోధనుడిని భీముడు కొట్టేశాడో అప్పుడు ఒక్కసారిగా బలరాముడు లేస్తాడు. లేచి చుట్టూ ఉన్న వాళ్ళని చూస్తాడు, అక్కడ ఉన్న రాజుల్ని చూస్తాడు, ప్రజల్ని చూస్తాడు. చూసి మన దేశంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఇలాంటిది చూసామా మనం? గదా యుద్ధంలో బొడ్డు కింద కొట్టకూడదనేది శాస్త్రం. వీడు ధర్మాన్నే తగలబెట్టాడు, విచ్చలవిడిగా తెగించాడు అని చెప్పేసి బాగా మండిపోయినటువంటి కళ్ళతో, అంటే ఎర్రనైన కళ్ళతో తన రథం దగ్గరికి వెళ్ళి రథంలో ఉన్నటువంటి నాగలి తీసి దాన్ని భుజాన వేసుకుని భూమి గడ గడలాడుతుండగా సింహంలాగా భీముడి మీదకి వచ్చేస్తుంటాడు. భీముడు కూడా అదరడు బెదరడు, అలాగే నిశ్చలంగా నిల్చొని ఉంటాడు, రాణి చూసుకుందాం అన్నట్టుగా. వెంటనే శ్రీకృష్ణుడు గట్ లేచి గంభీరంగా అన్నతో ఇలా అంటాడు, అన్న ఆగు, ఏం చేస్తున్నావు? మనము ఎవరమైనా సరే మన మిత్రుడు మేలు కోరుకోవాలి, అలాగే మిత్రుడు మిత్రుడు మేలు కోరుకోవాలి, మిత్రుడు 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 మేలు కోరుకోవాలి, లేదా మిత్రుడు శత్రువు కీడు కోరుకోవాలి, మిత్రుడు శత్రువు శత్రువు కీడు కోరుకోవాలి, లేదా మిత్రుడు శత్రువు శత్రువు కీడు కోరుకోవాలి. ఈ ఆరింటిలో ఏదో ఒకటి చేయాలంటాడు శ్రీకృష్ణుడు. అర్థమైందా? అంటే మనం ఎప్పుడు మన మిత్రుడికి సహాయంగా ఉండాలి, అదేవిధంగా మన మిత్రుడికి శత్రువు మనకు ఆటోమేటిక్గా శత్రువు అయిపోతాడని చెప్తాడు అనమాట. ఇలా ఆరు రకాలుగా చెప్తాడు. సో ఈ ఆరు మనిషికి శుభాన్ని కలిగిస్తాయి. దీని దీనికే ఇది ఇది తప్పితే ఖచ్చితంగా విపరీతమైన హాని కలుగుతుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించు, pandavas మనకి ఎంతటి పరమమిత్రులో అంతకంటే మన మేనత్త కొడుకులు అవినీతి పరుల చేత పరాభవం పొంది ఇన్నాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారు, అలాంటి వాళ్ళను అలాంటి వాళ్ళ మీదకి నువ్వు పోవడం భావ్యమేనా అని అడుగుతాడు. అనేసి ఇలా అంటాడు, ప్రతిజ్ఞ పూర్తి చేసుకోవడం అనేది రాజులకు పరమధర్మం కదా, నువ్వే ఆలోచించన్నా గదతో దుర్యోధనుడి తొడలు విరగొడతానని నిండు సభలో భీముడు ప్రతిజ్ఞ చేయలేదా? అది కాక తొడలు విరిగే వీడు చడిపోతాడని చెప్పేసి మైత్రేయముని శాపం, మైత్రేయముని శాపం గుర్తుంది కదా, నేను ఒక ఎపిసోడ్ మొత్తం దీని మీద చెప్పాను.
అంటే మైత్రేయముని ఆ దుర్యోధనుడి దగ్గరికి వచ్చినప్పుడు దుర్యోధనుడు అసలు మైత్రేయముని చెప్తున్నటువంటి మాటలను పట్టించుకోకుండా అలా ఇలా ఉన్న అలా ఇలా ఏదో విని విన్నట్టుగా మాట్లాడుతుంటే ఇలా కాళ్ళు ఇలా ఇలా కొట్టుకుంటూ కాళ్ళు కింద కొట్టుకుంటూ అటు ఇటు అంటే అసలు విననట్టుగా మాట్లాడు విననట్టుగా ప్రవర్తించడంతో నీ తొడలు విరిగి చస్తావని చెప్పేసి మైత్రేయుడు శాపం పెడతాడు కదా. సో ఆ రెండు కూడా గుర్తు చేస్తాడు శ్రీకృష్ణుడు. గుర్తు చేసి అదిగో ఆ ముని శాపం ఎటుపోతుంది, ఆ భీముడు చేసినటువంటి ప్రతిజ్ఞ ఎటుపోతుంది, దాని కారణంగానే చచ్చాడు అనేసి కృష్ణుడితో అంటాడు, బలరాముడితో అంటాడు కృష్ణుడు. అప్పుడు బలరాముడు ఇలా అంటాడు, అది కాదు కృష్ణ, ధర్మము అర్థము కామము వీటి వల్లే మనిషి నాశనం కాకుండా ఉంటాడు. అంతేకాని ధర్మాన్ని తగలబెట్టి అర్థము కామము కోరుకుంటే ఆ ఆ వ్యక్తి పూరిగా పూర్తిగా నిందపాలవుతాడు. ముని శాపము భీముడి ప్రతిజ్ఞ అంటూ నువ్వు ఏదేదో చెప్తున్నావు, అవి ఏమైనా ఉండు కాని కానీ నీతి నియమం అనేది ఒకటి ఉండాలి. అవి రెండు కూడా ఈ రోజు భీముడు మంట కలిపాడు అంటాడు. దాంతో మళ్ళీ ఇలా అందుకుంటాడు కృష్ణుడు, అన్న నువ్వు ధర్మపరుడివి, శాంతమూర్తివి, కోపం లేనివాడివి, లోకమంతా కూడా నిన్ను స్తుతిస్తుంది. ఎప్పుడైనా కృష్ణుడికి బాగా తెలుసు బలరాముని ఎలా శాంతించాలో. ముందుగా బలరాముని గట్టిగా పొగుడితేనే కొంత తగ్గుతాడు. తగ్గిన తర్వాత అంటే బలరాముడితో ఎలా పని చేయించుకోవాలో శ్రీకృష్ణుడికి తెలిసినట్టు ఇంకెవరికి తెలియదు. వెంటనే ఇలా అంటాడు, భీమ శాంతించు అని చెప్పేసి భీముడు తన ప్రతిజ్ఞ కోసమే దుర్యోధన్ని గదతో కొట్టాడు. అది ధర్మమే కదా. పైగా ఎప్పుడు కొట్టాడన్నా? నిలిచి ఉన్నప్పుడు కొట్టాడా? కలబడినప్పుడు కొట్టాడా? నడుస్తూ ఉన్నప్పుడు కొట్టాడా? కాదు కదా. తన మీదికి ఎగిరినప్పుడు తనను తాను రక్షించుకోవడం కోసం తన తన ప్రాణాల్ని తాను రక్షించుకోవడం మాత్రం. అంటే ఏ సమయంలో కొడతాడంటే దుర్యోధనుడు ఇలా పైకి పైనుంచి భీముడు పైనుంచి ఇలా దూకపోతాడు గదమించి, అప్పుడు ఇలా కొట్టేస్తాడు. సో ఎప్పుడైతే దుర్యోధనుడు తన మీదికి దూకాడో అప్పుడు తనను తాను రక్షించుకోవడానికే కొట్టాడు. కాబట్టి అది ఆత్మరక్షణ అవుతుంది కానీ ఎందుకు అది అన్యాయం అవుతుంది? గదతో తొడలు విరగ్గొడతానని గతంలోనే ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి ఈ పదమూడేళ్లు దాన్నే మనసులో పెట్టుకుని ఉన్నాడు కాబట్టి అది అలా జరిగిపోయింది, అంతేకాని అది అధర్మం కాదు అంటాడు. అనేసి మళ్ళీ ఇలా అంటాడు, అన్న కలియుగం ప్రవేశిస్తుంది, ఇలాంటివన్నీ ధర్మాలే అవుతాయి. ఇప్పుడు ఇప్పుడు ఆ ఏదైతే దుర్యోధనుడి తొడలు భీముడు విరగ్గొట్టడం అనేది ఇంకొన్ని రోజుల్లో కలియుగం రాబోతుంది. కలియుగంలో ఇవన్నీ ధర్మంగానే చలామణి అవుతాయి. పాండవులు పాండవులు ఎలాంటి కష్ట పాండవుల్ని ఈ దుర్యోధనుడు ఎలాంటి కష్టాలు పెట్టాడో నువ్వు మర్చిపోయావా? అన్ని కష్టాలను కూడా ఎదుర్కొని ఈ రోజు వీళ్ళు వీళ్ళు ధర్మంగా యుద్ధం చేసి గెలిచారు. ఈ సమయంలో ఇలాంటి కోపం తగునా అన్న కాస్త శాంతించు అని మాట్లాడతాడు. అలాగే అంత కృష్ణుడు చెప్పినాక కూడా బలరాముడైతే శాంతించడు. ఇలా అంటాడు, ఇన్ కృష్ణ నీ మొహం చూసి వీణ్ణైతే నేను వదిలేస్తున్నాను, కానీ ఇంతటి తుచ్చమైనటువంటి గెలుపును ఇది గెలుపు అనుకొని పాండవులు అనుకుంటారో, ఈ ధర్మరాజు దీనిని గెలుపు అనుకుంటాడో అనుకొని నా వరకు మాత్రం ఈ యుద్ధంలో గెలిచింది ఖచ్చితంగా దుర్యోధనుడు మాత్రమే. దుర్యోధనుడు మాత్రమే ధర్మయుద్ధం చేశాడు కాబట్టి నా వరకు దుర్యోధనుడే గెలిచాడు. భీముడి గెలుపు నా నా దృష్టిలో గెలుపే కాదు, కాకపోతే నువ్వు చెప్పావు కాబట్టి వీడిని నేను ప్రాణాలతో వదులుతున్నానని చెప్పేసి సరసరమని తన రథం ఎక్కేసి వెళ్ళిపోతాడు ద్వారకకి.
అయితే బలరాముడు అలా వెళ్ళిన తర్వాత పాండవుల మొహాలన్నీ చిన్నబుచ్చుకుంటాయన్నమాట. ఏమో తప్పు చేశామనేటువంటి బాధతో అందరూ ఒక్కసారిగా తలదించుకొని ఉంటారు. ముఖ్యంగా అయితే ధర్మరాజు తలెత్తి కూడా చూడకుండా దీనమైన మొహం పెట్టుకుని విచారంగా ఉంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఎందుకు ఈ విచారం ధర్మరాజా? బంధునాశకుడు దుర్యోధనుడు పాపాత్ముడు, ఇతని యుద్ధంలో పడగొట్టాడు భీముడు. ఇక తల మీద తన్నుడంటావా? అందులో అధర్మం ఏముంది? తల మీద తంతానని ఆ రోజు శపథంలోనే అన్నాడు కదా, ఆ దాన్ని నెరవేర్చుకున్నాడు అంటాడు. కృష్ణుడు భీముని వెనకేసుకు రావడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంటాడు. కానీ ఇటు ధర్మరాజు కానీ అటు అర్జునుడు కానీ కృష్ణుడు చెప్పిన మాటలు అస్సలు నచ్చవు. వాళ్ళు మనసులో ఒకటే అనుకుంటుంటారు, ఖచ్చితంగా భీముడు చేసింది తప్పే, సరే ప్రతిజ్ఞత నెరవేర్చుకుంటే నెరవేర్చుకున్నాడేమో, కానీ కింద నేల మీద పడి ఉన్నవాడిని పదే పదే తల మీద తన్నడం మాత్రం ఇటు అర్జునుడికి నచ్చదు, అటు ధర్మరాజుకు నచ్చదు. అలాగే నిల్చుండిపోతారు వాళ్ళు. అప్పుడు ఇంకా ఇలా అంటాడు కృష్ణుడు, మీరు ఎందుకు విచారిస్తున్నారు? ఇది మనమంతా సంతోషించాల్సిన సమయము, కులనాశకుడు చచ్చాడు, పీడ విరగడైపోయింది అనుకోవాలన్నట్టుగా మాట్లాడుతుంటాడు అనమాట. ఎన్ని కష్టాలు పెట్టాడు మిమ్మల్ని, అధర్మంగా మీ మీ దగ్గర నుంచి మిమ్మల్ని లాక్కున్నాడు, కులసతిని అన్ని బాధలు పెట్టాడు. ఆ తర్వాత కూడా ఏం అడిగాడు ధర్మరాజు? కేవలం తన తండ్రి వంతు మాత్రమే అడిగాడు, దాన్నైనా ఇచ్చాడా ఈ పాపిష్టోడు? ఇలాంటి వాడికి ఇలాంటి చావు రాకపోతే ఇంకెలాంటిది వస్తుందో? విదురుడు ఎంత నెత్తి నోరు మొత్తుకొని చెప్పాడు, ససేమీరా అన్నాడు, ఆ రోజు విన్నాడా? చివరికి ఐదు ఊళ్ళు ఇమ్మని అడిగినా కూడా పాండవులకు సూది మొన మోపేంత స్థలం కూడా ఇవ్వనన్నాడు. భీముడు శపథం పట్టాడు, శపథం నెరవేర్చుకున్నాడు, ఇందులో తప్పేమి లేదు, మీరు అనవసరంగా ఆ అనవసరంగా దీని గురించి ఆలోచించకండి శ్రీకృష్ణుడు మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు ఇంకా దుర్యోధనుడు అందుకుంటాడు. ఒక్కసారిగా తనను ఆక్షేపించడం వినిన దుర్యోధనుడు కోపంతో మండిపోయాడు. చేతులు నేల మీద ఆనిచ్చాడు, తన పిరుదులు రెండు అలా లేపాడు, బొమ్మలు ముడివేశాడు. కృష్ణుడి కేసి చరాచరా చూశాడు. తోక తొక్కిన కస్సు తోక తొక్కిన పాములా కస్సుమని పడిగెత్తాడు. అసలు కూర్చోవడానికి అసలు రెండు తొడలు పడిపోయి ఉన్నాయి కదా. అతి కష్టం మీద లేచి, కృష్ణుడి మీద ఉన్న కోపంతో అతి కష్టం మీద లేచి అలా కూర్చుంటాడు. కూర్చొని కృష్ణుడు అర్జునుడితో గుసగుసలాడడము, అర్జునుడు తొడచరచడము ముందుగానే కొంత గమనించి కొంత గమనించి గమనించినట్టు గమనిస్తాడనమాట దుర్యోధనుడు. ఇప్పుడు అన్ని గుర్తొస్తాయన్నమాట. ఓహో, దీనంతటికీ కారణం ఈ కృష్ణుడే, వీడే చెప్పాడు, అర్జునుడితో ఏదో చెవులో గుసగుసలాడాడు, అప్పుడే అర్జునుడు తొడగొట్టుకున్నాడు, అదే ఇదిగో ఆ సమయం అది చూసే భీముడు ఇలా చేశాడు అని చెప్పేసి అన్ని ఒకసారి గుర్తు చేసుకుని ఇలా అంటాడు కృష్ణుడితో, కంసదాసుడి కొడక ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? నీ దురాచారాలు నాకు తెలియదనుకుంటున్నావా? జాలి లేకుండా సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడుతున్నావా? నువ్వే సలహా ఇచ్చావు, అర్జునుడికి సైగ చేశావు, ఆ విషయం నాకు తెలియదనుకుంటున్నావా? గదా యుద్ధ ధర్మం వదిలేసి ఈ పాపకర్ముడు తొడల మీద కొట్టేశాడు. ధర్మయుద్ధమైతే ఇట్టే మీ అందరినీ చంపేవాడిని నేను. శిఖండిని మీ శిఖండి మీద నెపం పెట్టి అర్జునుడి చేత భీముణ్ణి కొట్టించిన పాపాత్ముడివి నువ్వు. ధర్మరాజు చేత అబద్ధమాడించి గురువును చంపిన గురుద్రోహివి నువ్వు. రథం కుంగిపోయిన సమయం చూసి కర్ణుడు తల నరికిన నీచుడివి నువ్వు, తల నరికించిన నీచుడివి నువ్వు. మరొకరితో పోరాడుతున్న భూరిశ్రవుడు చెయ్యి నరికించిన వాడివి నువ్వు.
పాడు చీకటి కల్పించి జయద్రథుడు తల కొట్టించావు. అలాంటి నువ్వా నా గురించి మాట్లాడుతున్నావు? పైగా నన్ను, భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి, కర్ణుణ్ణి, భూరిశ్రవుణ్ణి, జయద్రథుణ్ణి ధర్మయుద్ధంలో చంపానని చెప్తున్నావా? కపట చరిత్ర నీది, నీ నీ అంతటి నీచ చరిత్ర ఇంకెవరిది లేదు అని చెప్పేసి దుర్యోధనుడు శ్రీకృష్ణుడిని అంటాడు. అనగానే కృష్ణుడు కూడా ఇలా అంటాడు, గురివింద గింజ తన నలుపు తెలియనన్నట్టు చిన్నప్పుడే భీముణ్ణి పాముల చేత కరిపించావు, విషం పెట్టించావు, నీళ్లలో తోశావు, ఎన్నిసార్లు చంపడానికి తెగించావు. ఐదుగురు కొడుకులతో కుంతి నిద్రపోతుంటే లక్క ఇంట్లో నిప్పు పెట్టించావు. అజాత శత్రువు ధర్మరాజును మాయాజూదమాడి రాజ్యం లాక్కున్నావు. అంతతో నీ తనివి తీరిందా? యజ్ఞగుండంలో పుట్టిన droupadi ని, అందున ఏకవస్త్రని, రజస్వల దోషంతో ఉన్నటువంటి దానిని కొలువులోకి లాక్కుని వచ్చావు. బరి తెగించి ఆమెను ఆమెకు చెయ్యకూడని అన్యాయం చేశావు. శపథం కోసం నువ్వు చేసిన శపథం కోసం నువ్వు చేసిన పాడు పనులన్నీ సహించాడు ధర్మరాజు. సహించి తన రాజ్య భాగం తనకిమ్మని నీ నన్ను సంధికి పంపాడు. కాదు అన్నావు, పొమ్మన్నావు. నీ దోషం వల్లే నువ్వు ఈ రోజు ఇలా అయ్యావు, నీ లోభం వల్లే నువ్వు ఈ రోజు ఎలా అయ్యావు, నీ పాప సంకల్పమే నిన్ను ఈ రోజు ఈ పరిస్థితికి తీసుకొచ్చింది. అంటే నీ నీచుడా, నువ్వు చేసిన పనులే నిన్ను ఈ పరిస్థితికి తీసుకొచ్చాయి, అవన్నీ మర్చిపోయి నా గురించి మాట్లాడుతున్నావా అంటాడు. ఇంకా కృష్ణుడు ఎలా అంటాడు, ఇప్పుడు దుర్యోధనుడు అన్ని ప్రశ్నలు అడిగాడు కదా, మరి ఇదంతా నువ్వు చేసింది అధర్మం అని చెప్తా అన్నాడు కదా కృష్ణుని. సో అది ఏ రకంగా అధర్మం కాదో, అది ఏ రకంగా ధర్మమో కృష్ణుడు చెప్తుంటాడు. విను దుర్యోధన విను, ద్రుపదుడి తప ప్రభావం వల్ల, యజ్ఞ మహిమ వల్ల అందుకోసం పుట్టినవాడు శిఖండి, దుష్టజిమ్ముడు. భీష్మ ద్రోణుల మరణానికే వాళ్ళు పుట్టారు కాబట్టి వాళ్ళ చేతిలోనే భీష్మ ద్రోణులు చచ్చారు. ఇక ఎంతో మందితో పోరాడి అలసిపోయిన సాత్యకి మీద పడబోయాడు భూరిశ్రవుడు. చంపకుండా ఊరుకోమంటావా? ఎంతో మంది ముక్కాకులు తీరిన యోధులు ఒక్కని పాపం చిన్న కుర్రాని చేసి అభిమన్యుని చంపినప్పుడు పాండవుల పద్మవ్యూహంలో అడుగు పెట్టకుండా చేసిన ఆ నీచుణ్ణి జయద్రథుడు జయద్రథుణ్ణి ద్రౌ అంతేకాదు ఆ నీచుడు droupadi అడవిలో ఉండగా ఎత్తుకుపోయిన పాపాత్ముడు వాడు. వాణ్ణి చంపకపోతే అర్జునుడు అగ్గిలో దూకుతానన్నాడు. మరి ఎలా వాణ్ణి వదులుతాననుకున్నావు? పాండవులు నీతిపరులు, కల్మషం లేని చరిత్ర వాళ్ళది. గొల్లెపల్లెకు వెళ్ళినప్పుడు గంధర్వులు నిన్ను వెంట పెట్టుకో గంధర్వులు నిన్ను చంపేస్తానంటే నీ వాళ్ళ నీ వాళ్ళంతా తోకముడిచి పారిపోయారే. ఆ రోజు నిన్ను అర్జునుడు విడిపించలేదా? భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, అశ్వత్థామ, కృపుడు ఇంతమందితోనూ పెద్ద పెద్ద సేనా బలగంతో విరాట నగరానికి నువ్వు వెళ్ళావే. విరాటరాజు ఆలమందలను పట్టుకున్నప్పుడు అప్పుడు మీ వాళ్ళందరినీ సమ్మోహనాస్త్రం వేసి చచ్చినట్టు పడినప్పుడు అర్జునుడు నిన్ను చంపకుండా వదిలేయలేదా? నువ్వు చేసిన పాపాలన్నింటికీ మూలం కర్ణుడు. అతడి రథం కుంగిపోతే అర్జునుడు కాచు కూర్చోవాలా? కూర్చుంటే మాత్రం బ్రాహ్మణ శాపం వల్ల కుంగిపోయిన రథం పైకి వస్తుందా? అంచేతి ఆ నీచుని తగేయడం తెగేయడం జరిగింది. ఇంకా నయమే, శల్యుణ్ణి ధర్మరాజు చంపడం కూడా అన్యాయం అనలేదు, రక్షించావు, ఆ ఒక్క విషయానికన్నా వదిలేసావు అని అంటాడు. సో మొత్తానికి ఇక్కడ అర్థమైందా?
దుర్యోధనుడు మొత్తం అన్ని తప్పుపట్టాడు. భీష్ముడు చావు, ద్రోణుడు చావు, కర్ణుడు చావు, భూరిశ్రవుడు చావు, ఆ అదేవిధంగా జయద్రథుడు చావు, ఇవన్నీ కూడా నువ్వు అన్యాయంగానే చంపావు అని చెప్పేసి కృష్ణుడు అంటే అది అన్యాయం కానే కాదు, అది న్యాయమే. ఏ రకంగా న్యాయం అనేది కృష్ణుడు వివరంగా చెప్పాడు. ఇంకా ఆ తర్వాత ఇలా అంటాడు, అదిగో జూదం వల్ల ఆ రోజు జూదం ఆడావు చూడు, నిజానికి కారణం ఏంటి కారణం ఏంటి నన్ను కారణం నీ వల్లే జరిగింది అంటున్నావు కదా, ఇది నా వల్ల జరగలేదు, నిజానికి దీనికి కారణం జూదం. బీ ఆ రోజు నువ్వు చేసినటువంటి జూదంలో నువ్వు చేసిన పనే నీ ఈ పతనానికి బీజం వేసింది, ఆ పని వల్లే ఇదంతా జరిగిందని చెప్తాడు. మరి కృష్ణుడు ఇలా అంటే దుర్యోధనుడు ఊరుకుంటాడా? దుర్యోధనుడు ఏమంటాడంటే, ఏమంటున్నావు krishna, నువ్వు నా గురించి ఏమైనా అనుకో, నేను నాలుగు వేదాలు చదివాను, ఘనంగా ఎన్నో యజ్ఞాలు చేశాను, సర్వ సంపదలతో ఇన్నాళ్ళు తలతూగాను, రాజులందరూ నా ముందు తల వంచారు, ఈ యుద్ధంలో చంపదగ్గ చంపగ చంపగలిగినంత మంది శత్రువుల్ని చంపాను, తుదకు బంధుమిత్రులతో కలిసి యుద్ధంలో ప్రాణాలు వదలబోతున్నాను, నేను ఖచ్చితంగా స్వర్గాన్ని చేరుకుంటాను అని చెప్పేసి అంటాడు. అప్పుడే దేవతలు పూలవాన కూడా దుర్యోధనుడి మీద కురిపిస్తారు. సో ఈ రకంగా అక్కడ జరుగుతుంటది. ఇంతలో మిగతా పాండవులు వీళ్ళందరూ కూడా ఇంకా ఆ కొంచెం అలా నీరసంగా ఉన్నప్పుడు మళ్ళీ కృష్ణుడు అంటాడు, ఇది సంతోషించాల్సిన సమయము, భీష్ముని, ద్రోణుణ్ణి, కర్ణుణ్ణి, దుర్యో దుర్యోధన్ని ధర్మయుద్ధంలో పడగొట్టలేకపోయామని మీరు విచారిస్తున్నట్టున్నారు. ఉగ్రాస్త్రాలు తెలిసిన వాళ్ళు వీళ్ళు, ధర్మయుద్ధంలో సరాసరి వాళ్ళని గెలవడం అసాధ్యం. అందుకనే నేను రకరకాల మాయోపాయాలు పన్నాను, అంతా మంచికే చేశాను, అంతా ధర్మమే చేశాను. అలా కాకపోతే అంత మీ అంతమంది మీద పడతారు వాళ్ళు. అది కాక వాళ్ళ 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 విధి వాళ్ళకి అలా ఉంది, వాళ్ళ కర్మ వాళ్ళకి అలా ఉంది. కాబట్టి ఇది కేవలం దైవ నిర్ణయమే తప్ప మీ నిర్ణయం కాదు, ఇందులో మీ తప్పేమీ లేదు, అనవసరంగా చింతించకండి అని పాండవులకు చెప్తారు. దాంతో అప్పుడు పాండవులు కాస్త తేరుకుంటారు. వెంటనే శ్రీకృష్ణుడు పాంచజన్యం, అర్జునుడు దేవదత్తం, ధర్మరాజు అనంత విజయం, నకులుడు సంఘోషం, సహదేవుడు మణిపుష్పం పూరిస్తారు. అందరూ ఒక్కసారిగా ఘన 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 వాయిద్యాలు మోగుతుండగా తమ శిబిరాల వైపు వెళ్తారు. సో ఇది కొంచెం లెంతే అయింది కదా, మొత్తం చెప్పాల్సి వచ్చింది, చదివి చెప్పాను. సో మరి వీళ్ళు శిబిరాలకు వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, పాండవ శిబిరాలకు సంబంధించి పాండవ శిబిరాలకు వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, ముఖ్యంగా అర్జునుడి రథం ఎలా తగలబడిపోయింది, ఈ దుర్యోధనుడి దగ్గరికి అశ్వత్థామ ఎప్పుడు వచ్చాడు, అశ్వత్థామకు దుర్యోధనుడు ఏం చెప్పాడు, అశ్వత్థామను సైన్యాధ్యక్షుని చేశారా, ఎందుకు అశ్వత్థామ వెళ్ళి ఆ రాత్రి అంత బీభత్సాన్ని సృష్టించాడు, అది జరుగుతున్నప్పుడు శ్రీకృష్ణుడే ఉన్నాడు, ఎక్కడున్నాడు, శ్రీకృష్ణుడు ఎందుకు దాన్ని ఆపలేకపోయాడు అనేది కూడా మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, బుక్ చదువుతున్నాను, చదివింది మీకు చెప్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.